దేవుడా, ఈసారి నీ దయవల్ల పంట బాగా పండింది. దయచేసి మమ్మల్ని ఇలాగే ఆదుకోండి. నువ్వే మా రక్షకుడివి.
పంట బాగా పండింది పిల్లలు.
మన కష్టాలన్నీ తీరిపోతాయి.
నేను మీకు ఒక మంచి ఇల్లు కడతాను.
నాకేమి వద్దు.
మన పంట చాలా బాగా పండింది దేవుడా. ఇప్పుడు మన కష్టాలన్నీ తీరిపోతాయి. నేను నా పిల్లలకు మంచి చదువిస్తాను. దయచేసి వారికి మంచి జీవితాన్ని ప్రసాదించు దేవుడా.
ఈసారి పంటలు బాగా పండాలి. మనం మన అప్పులు తీర్చాలి. మన పిల్లలకు మంచి రోజులు రావాలి.
పంట చాలా బాగా పండింది దేవుడా. ఇప్పుడు మా కష్టాలన్నీ తీరిపోతాయి. నేను నా పిల్లల్ని బాగా చదివిస్తాను. నేను రేపు నుంచి పత్తి తేయాలి. ప్రతిరోజు వృధా అవుతుంది. నాకు కూలీలు దొరకట్లేదు. వెదర్ మరి దారుణంగా మారుతుంది. ఏమిటి దేవుడా నా పరిస్థితి? ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది. నువ్వు నా నోటికాడికి వచ్చిన తిండిని లాగేసుకుంటున్నావు. ఓ దేవుడా, నా పంట మొత్తం నాశనం అయిపోయింది. స్వామి, నీకెందుకంత కోపం?
స్వామి,
నేను నా జీవితాంతం భూమి కోసం కష్టపడ్డాను. అయితే ఈ పరిస్థితి ఇలా ఎందుకు జరిగింది? దేవుడా, ఇదేనా నా కష్టానికి ఫలితం? నా పంట మొత్తం పోయింది.
ఇప్పుడు మనం ఏం చేస్తాం?
నేను రైతుగా పుట్టడం నా తప్ప దేవుడా? నా మొత్తం పంట నశానైంది దేవా. ఎందుకు ఈ కోపం? రై- ఒక్కసారి రైతుని ఈ లోకం నుండి తొలగించి ఈ లోకాన్ని చూడండి స్వామి.
స్వామి,
రైతు రాజు అన్నావు, మరి రైతు చనిపోతుంటే ఎందుకు చూస్తూ ఉన్నావు?
రైతే రాజు అన్నారు కదా, అసలు రైతుకి జీవితం ఎక్కడ ఉంది? అన్ని అవనాలే కదా.